ఇప్పుడు సర్కారు ఏమన్నా ప్రాజెక్టులు కట్టాలన్నా ఏమన్నా అభివృద్ధి చేయాలన్నా ముందుగాల భూమి కావాలి. ఆసాంల నుంచి భూమి తీసుకోవాలి. ఏడైతే భూమి అక్కరుంటుందో ఆడ తీసుకోవాలి. కానీ ముఖ్యమంత్రి సారు అలా సుట్టపోళ్ళ భూములు వదిలేసి మంది భూముల మీద పడ్డాడట. ఇగో గీ అన్న చిన్న గోస పడతలేడు చూడుర్రా పారి.
మన ముఖ్యమంత్రి revanth reddy సారు మొఖాలు చూసి బొట్టు పెడుతుండట కదా. చుట్టుపక్కల రైతుల దగ్గర భూమి ఎంతుంటే అంత గుంజుకొని అలా మేనమామ భూమిని తీసుకుంటలేడట. ముచ్చటేందంటే ఫ్యూచర్ సిటీ కడతానికి కొంత భూమిని సేకరిస్తున్నది కదా సర్కారు. అగో గండ్ల చుట్టుపక్కల రైతులు 3 ఎకరాలుంటే 3 ఎకరాలు, ఎంతుంటే అంత. కానీ అలా మేనమామది 50 ఎకరాలుంటే అది మాత్రం ముట్టుకుంటలేడట.
అక్కడ పక్కకే revanth reddy మామది 50 ఎకరాలు ఉంటే గ్రామ సభలు కానీ పేపర్ ప్రెస్ నోటుకు కానీ వీళ్ళందరికీ 6 ఎకరాలన్నర పోతుందని చెప్పి గుర్తులు పెట్టినాడు. సర్వే చేసినాడు, ఫైనల్ సర్వే నాడు 13 గుంటలకే పరిమితం చేసిర్రు revanth reddy మేనమామది.
కేవలం సర్కారు సర్వే వచ్చినప్పుడేమో 6 ఎకరాలను రాపిచ్చి తర్వాత 13 గుంటలకే ఫైనల్ చేసిండట. అగో గట్లెట్లా మీ మేనమామకు న్యాయం మాకు న్యాయం అని చెప్పేసి ఆడున్న రైతులంతా గిట్ల కలెక్టర్ ఆఫీస్ కాడికి వచ్చి పెట్రోల్ మీద పోసుకొని మాకు న్యాయం కావాలని చెప్పేసి ధర్నాకు దిగిర్రు.
మా మీద దౌర్జన్యం చేయనీకి ఎవరు మీరు? మీరు ఎవరు మా మీద దౌర్జన్యం చేయనీకి? మా మీద వస్తే మాకెందుకు మీరు? మీరు ఏం న్యాయం చేస్తారు? మీరు ఎవరు? మీరు ఫస్ట్ అసలు ఆపనికే ఏ సారు ఓడా ఆడ పని ఆపుతున్నాడు, ఆడు పని ఆపలే, ఆడ పని ఆపుతున్నాడు, మనిషి కాదు ఆడు మాట్లాడినాడు.
వీళ్ళకేం మతలబు పంపకుంటేనే ఇలా పొలంలోకి వచ్చి సర్వేలు చేసి కడీలు నాటుతున్నారట. అవు గిదేంది సార్ అంటే పోలీసు వాళ్ళు వచ్చి మెడలు బట్టి బయటికి నెట్టేస్తున్నారట. అవు గందుకనికి ఈ పని చేసిరా అన్నట్టు. గీ పని చేస్తేనేమన్నా న్యాయం వస్తుందేమంటే ముందుగాల కలెక్టర్ దగ్గరికి తీసుకుపోతామన్నారట. ఆ కాంచెల్లి కలెక్టర్ కలుతట్లేడిగా అని చెప్పేసి రెవెన్యూ ఆఫీసర్ దగ్గరికి పోయిర్రట.
13వ నెంబర్ సర్వే నెంబర్ మ్యాక్సిమం అందులో మొత్తం ఒక రైతు తప్ప కన్మలు అందరిది పూర్తిగా పోతుంది, 90% పోతుంది ల్యాండ్. మాతో ఎటువంటి చర్చలు జరపకుండానే మా భూమిలో అద్దురాలు వాతడం జరిగింది, సర్వే చేయడం జరిగింది. మేము మా పొలంలో మాకు వెళ్ళకుండా ఎట్లా చేస్తారంటే మమ్మల్ని మెడలు బట్టి దొబ్బిండు ఎవరు అక్కడ ఉన్న పోలీసు బందోబస్తు తోటి మమ్మల్ని బయటికి దొబ్బి కడీలు వాతడం చేస్తే మాకు గత్యంతరం లేక కలెక్టర్ ఆఫీస్కి వచ్చి పెట్రోల్ తోటి మేము ఆత్మహత్య చేసుకోవడానికి ప్రయత్నం చేసినాం. మాకు ఎటువంటి నష్టపరిహారం ఇవ్వకుండా మాతోటి ఏది మాట్లాడకుండా ఇక ముందా లేదు ముందుకు వస్తే ఇంకా ఏమైనా పని చేస్తే మాత్రం ఖచ్చితంగా ఆఫీస్ ముందు కాదు మా ఇళ్ళల్లో మేమే ఆత్మహత్య చేసుకొని చనిపోవడానికి కూడా రెడీగా ఉన్నాం. మాకు ఇచ్చే పొలానికి కూడా ఆ నష్టపరిహారం ఏదో మార్కెట్ యార్డ్ రేట్ ఇస్తేనే మేము దానికి సాటిస్ఫాక్షన్ అవుతాం, లేకపోతే ఎటువంటి దానికైనా మేము ప్రాణాలు తీసుకోనికి వెనకాడలేం, మా పొలాలు అయితే వదులుకోం.
మాకు మాత్రం మార్కెట్లో ఎంత రేటు ఉంటే అంత రేటు భూమికి గట్టితేనే మేము భూమి వదులుతాం, లేకపోతే అప్పటిదాకా గుంట జాగ కూడా వదలమని చెప్పేసి రైతులు కరాఖండిగా చెప్తున్నారు. ఇంతకీ ముచ్చటేడైందంటే రంగారెడ్డి జిల్లా మహేశ్వరం మండలం రావిలాల అయింది.
మాకున్నది ఇంకొకటి అక్కడ తప్ప మాకు వేరే పొలమే లేదు. ఇక మాకున్నది 90% పోతుంది అందరిది, అక్కడ ఉన్న రైతులు ఒక్కరిద్దరిది తప్ప.
మిగతా వాళ్ళందరూ అక్కడ పక్కకే revanth reddy మామది 150 ఎకరాలు ఉంటే గ్రామ సభలు కానీ పేపర్ ప్రెస్ నోటుకు కానీ వీళ్ళందరికీ 6 ఎకరాలన్నర పోతుందని చెప్పి గుర్తులు పెట్టినాడు. సర్వే చేసినాడు, ఫైనల్ సర్వే నాడు 13 గుంటలకే పరిమితం చేసారు revanth reddy మేనమామది. మాది ఉన్న పొలము 3 ఎకరాలు ఉంటే 2.5 ఎకరాలు పోవడము, 2.5 ఎకరాలు ఉంటే పూర్తిగా పోవడం, పూర్తిగా మామూలని సన్నకారు రైతులను మోసం చేసి పోలీస్ ప్రొటెక్షన్తో మొత్తం ఈరోజు మాత్రం మొత్తం పోలీస్ దౌర్జన్యంతో ఆడ వర్క్ చేసారు మమ్మల్ని. మాకు గత్యంతరం లేక మేము ఆత్మహత్యకు ప్రయత్నించినాం.
వడ్డిచ్చేటోళ్ళుంటే ఏ మూలకుండా మనకు బొక్కలు పడతాయి అన్నట్టు ముఖ్యమంత్రి అయింది కాబట్టి అలా వర్గాలను అలా చుట్టపోళ్ళను కాపాడుకుంటా పోతుండు. అలా చుట్టాలు ఓట్లయితేనే ముఖ్యమంత్రి అయింది కావచ్చునా, ప్రజలందరినీ ఒక తీరుగా చూసుకోవాలి కానీ గిదేం తీరు అని చెప్పేసి ముచ్చట ఎరుకైన వాళ్ళు గట్టిగానే గరం అవుతున్నారు.